క్రీస్తు రక్త సంబంధులైన ప్రభు బిడ్డలకు ప్రత్యేకమైన వందనాలు. ఈ కల్వరి దీవెన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరినీ ప్రభు ఇంకనూ అభివృద్ధి చేయాలని మా ప్రార్థన. మీరు మీ సంఘాలకు వెళ్ళి మీ సేవకులను గౌరవించండి, చక్కగా ఎదగండి దేవుని బిడ్డలారా. మరి ఈ కార్యక్రమాలు ఇతరులకు షేర్ చేయండి, దీని కొరకు మీరు ప్రార్థన చేయండి. మంచిది. ఒక చక్కటి దివ్యమైన సందేశాన్ని మీరు ఉందాం. మీ కొరకు ప్రార్థన చేయగా పరిశుద్ధాత్మ దేవుడు నా మనసులో పెట్టినటువంటి ఒక మాటను మీ ముందుకు తీసుకొస్తున్నా. చాలాసార్లు దేవుని బిడ్డలారా, కొన్ని శ్రమలు, కొన్ని పరీక్షలు వచ్చినప్పుడు చాలామంది అనుకునే విషయాలు ఏంటంటే, నా కొరకే శ్రమలు వస్తున్నాయి, నా కుటుంబానికి శ్రమలు ఉన్నాయి అనుకుంటున్నారు చాలామంది. ఈరోజు ఒక దివ్యమైన సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మీతో పంచుకోవడానికి ప్రభు సహాయం చేస్తున్నాడు. ఆ మాట అంశం ఏంటో తెలుస్తుంది బిడ్డలారా, విడుదల ముందు శ్రమ. దేని ముందండి అంటే, దేవుడు నిన్ను విడిపించబోతూ ఉండగా, నీ కుటుంబాన్ని విడిపించబోతూ ఉండగా, నీ యొక్క వ్యాపారంలోనూ నీ ఉద్యోగంలోనూ నీ సమస్యల మధ్యలో దేవుడు నిన్ను విడుదల చేసే ముందు ఇది శ్రమ. దేవుని వాక్యం చదువుకుందామా దేవుని బిడ్డలారా? చూడండి, యెషయా గ్రంథము 51వ అధ్యాయము 14వ వచనములో రాయబడిన మాట, కృంగబడిన వాడు త్వరగా విడుదల పొందును. అంటే నువ్వు దేనిలో కృంగిపోతున్నావు? శ్రమ ద్వారా దేవుని బిడ్డలారా, లోటు ద్వారా, ఇబ్బందుల ద్వారా, సమస్యల ద్వారా. అనేక సార్లు నీ జీవితంలో నువ్వెప్పుడైతే కృంగిపోతున్నావో, కృంగిపోతున్న నీకు ప్రభువు ఇచ్చేటువంటి గొప్ప అభయం ఏంటంటే, దేవుని బిడ్డల విడుదల ముందు నీకు శ్రమ. చూడండి, మొదటి మాట నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. నహూము గ్రంథములో మొదటి అధ్యాయము 7వ వచనంలో రాయబడిన మాట, శ్రమ దినమందు ఆయన ఆశ్రయ దుర్గము. అంటే నీకు శ్రమ కలిగిందంటే దేవుని బిడ్డలారా, దేవుడు నీకు ఆశ్రయంగా ఉంటాడట, నీకు దగ్గరగా ఉంటాడు దేవుని బిడ్డలారా. ఒకవేళ శ్రమ ఉన్నప్పుడు బంధువులు, స్నేహితులు దూరం అయిపోవచ్చు, లేక నీ కుటుంబ సభ్యులు దూరం అయిపోవచ్చు, అన్నదమ్ములు దూరం అయిపోవచ్చు. కానీ నీకు శ్రమ కలిగినప్పుడు దేవుడు నీకు ఆశ్రయంగా ఉంటాడు. ఇది మొదటి మాట దేవుని బిడ్డలారా. ఆ రెండవ మాట మనం జ్ఞాపకం చేసుకుందామా? చూడండి, ఆ 145వ కీర్తనలో 14 వచనంలో రాయబడిన మాట, కృంగిపోయిన వారందరినీ నేను లేవనెత్తువాడును. అంటే నువ్వు ఏ విషయంలో నువ్వు కృంగిపోతున్నావో, ఏ శ్రమలో నువ్వు కృంగిపోతున్నావో, నువ్వు కృంగినప్పుడు దేవుడు ఏమన్నాడో తెలుసా అండి? ఆయన నిన్ను లేవనెత్తేవాడు, ఆయన నీకు సహాయం చేసేవాడు. కనుక నువ్వు ఈ లోకంలో దేవుని బిడ్డలారా ఏ విషయంలో కూడా నువ్వు అధైర్యపడక్కర్లేదు, కానీ ఆయన నిన్ను లేవనెత్తేవాడు. చూద్దామా, దేవుని వాక్యంలోంచి కొన్ని విషయాలు మనం పరిశీలన చేద్దాం దేవుని బిడ్డలారా. యూదా రాజులలో ఒక రాజు, దినవృత్తాంతాల 2వ గ్రంథములో 33వ అధ్యాయములో ఏమంటారా 12, 13 వచనాలు మనం చదివినప్పుడు ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు మనకు.
ఈ పేరు మనస్సే అనేటువంటి దేవుని బిడ్డలారా ఒక రాజు మనకు కనబడుతున్నాడు. ఇతను మీరు గమనించినట్లయితే అష్షూరీయులకు రాజు అనగా సన్హెరీబు వంటి రాజు అతని యొద్దకు వచ్చి అతను బంధించి బంధకాలలో తీసుకుని వెళ్ళినప్పుడు అతను ఎంత కృంగిపోయాడంటే అతన్ని తీసుకుని బబులోను వరకు తీసుకుని వెళ్ళాడట. బబులోను రాజ్యం వరకు తీసుకువెళ్ళినప్పుడు మనస్సే అతను ఎంతగానో కృంగిపోయి ఆ చెరసాలలో ఉన్నప్పుడు అతను దేవుని వైపు తిరిగి అతను ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. దేవుని బిడ్డలారా, అతను విడుదల ముందు అనగా మనస్సే అనబడిన యూదా రాజు అనబడిన ఈ వ్యక్తి ఏ విధముగా శ్రమలో ఉన్నాడో ఆ శ్రమలో అతను ముందు ఏం చేశాడో తెలుసా అండి? ప్రార్థన చేసినట్లుగా బైబిల్ మనకు సెలవిస్తూ ఉంది. నిజమే అమలారా, ఈరోజు మనస్సే అనేటువంటి రాజు విడుదల పొందడానికి గల కారణం ఏంటంటే తను శ్రమలో కృంగిపోకుండా దేవుని వైపు తిరిగి ప్రార్థన చేశాడు. అప్పటి వరకు దేవునికి దూరంగా ఉన్నవాడు, ఆనాడు తన పితరులైనటువంటి దావీదులాగా నడిచినవాడు కాదు. కానీ ఎప్పుడైతే శ్రమలో అతను దేవుని వైపు తిరిగాడో దేవుడు కూడా అతను ఏం చేశాడు తెలుసండి? తాను కృంగిపోతున్న సమయంలో దేవుని అతను ముందుకు విడిపించాడు. ఈరోజు మీతో పంచుకునే మాట ఏంటో తెలుసండి, విడుదల ముందు శ్రమ ఉంటుంది. మనస్సే అనే రాజు ఆనాడు యూదా రాజులందరికంటే ఇతను ఎక్కువగా పరిపాలించిన రాజులలో ఇతను మాత్రమే అని బైబిల్ మనకు సెలవిస్తుంది. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుని బిడ్డలారా, నువ్వు ఎక్కడ కృంగిపోతున్నావో, ఏ శ్రమ వల్ల నువ్వు కృంగిపోతున్నావో, అయితే శ్రమ ముందు నీ జీవితంలో దేవుని బిడ్డలారా ఖచ్చితంగా విడుదల ముందు శ్రమ ఉంటుంది. కనుక ఆ శ్రమలో ధైర్యంగా ఉండి దేవుని తట్టు తిరుగు, ప్రార్థించే, నీ ఎంతటో సమస్య అయినా నువ్వు జయిస్తావని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమగలిగిన మా ప్రభువానికి వందనాలు నాయన. విడుదల ముందు శ్రమ ఉంటుందన్నావు ప్రభు. ఈ వర్తమానం వింటున్న వారి జీవితాలలో ఏ విషయంలో వారు శ్రమలో ఉన్నారో ప్రభా, వారిని మీరు విడిపించబోతున్నందుకు మీకు కృతజ్ఞతలు నాయన. వారిని వారి కుటుంబాలను మీరు విడుదల కలుగు చేసి ఇంకనూ నిన్ను ఘనముగా ఆరాధించే కృప వారికి దయచేయమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.